ధైర్యే సాహసే లక్ష్మి. పిల్లలందరూ రాత్రి భోజనాలు చేసి కథ చెప్పు బామ్మ అంటూ సావిత్రమ్మ బామ్మ చుట్టూ చేరారు. బామ్మ కథ ప్రారంభించేంతలో నాగబాబు అనేవాడు సూర్యం అనేవాడికేసి చెయ్యి చూపుతూ, బామ్మ, వీడు మధ్యలోనే బడి నుంచి పారిపోయాడు, ఎందుకో తెలుసుకో. కొత్తగా కొనుక్కున్న కలాన్ని ఎవరో దొంగలించారని సుందరం పంతులుగారికి చెప్పాడు. ఆయన పిల్లలందరి సంచులను తనిఖీ చేయమన్నాడు. వీడు తన సంచిలో చెయ్యి పెట్టి చూసి చేతికేదో గట్టిగా తగలటంతో వణుకుతూ అటూ ఇటూ చూసి బయటికి పరిగెత్తాడు. ఇంతకీ ఆ కలాన్ని దొంగలించి తన సంచిలో దాచినవాడు గోపి అని చెప్పాడు. ఔరా అంటూ బామ్మ సూర్యంకేసి చూసి నవ్వుతూ, ఒరే సూర్యం, నువ్వు కలాన్ని దొంగలించలేదు, అయినా ఎందుకు పారిపోయావు అని అడిగింది. ఆ ప్రశ్నకు సూర్యం, దొంగనంటారేమో అని భయం వేసింది బామ్మ అన్నాడు. అలాగా, ధైర్యే సాహసే లక్ష్మి అన్నార్రా బుద్ధిమంతులు, దాన్ని గురించి చెబుతాను వినండి అంటూ కథ ప్రారంభించింది. పూర్వం ఒకానొక గురుకులంలో శ్రీధరుడు, విమలుడు అనే ఇద్దరు మిత్రులుండేవారు. వాళ్ళిద్దరూ తెలివిగలవాళ్లే కాక వినయశీలురు కూడా కావటంతో గురువు వారిని ఎంతో అభిమానిస్తూ ఉండేవాడు. విద్యాభ్యాసం పూర్తయి వాళ్లు గురుకులం వదిలి వెళ్లే సమయం వచ్చింది. అప్పుడు గురువు వాళ్లతో, నాయనలారా, పూర్వం ఒకానొక గొప్ప మహారాజుకు చెప్పరని దుర్దశ వాటిల్లిందట. అష్టలక్ష్ములు ఒకటొకటిగా ఆయన్నుంచి వెళ్ళిపోసాగాయి. ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, విజయలక్ష్మి ఇలా ఏడుగురు దేవతలు తన గడప దాటినా ఆయన కించెత్తూ చలించలేదు. ఆఖరుగా ధైర్యలక్ష్మి తనను వదిలి వెళ్లబోయేసరికి మాత్రం దిగులు పడుతూ, అమ్మా, మిగతా లక్ష్ములు పెడదిరిగినా పర్వాలేదు, నువ్వొక్కర్తివి ఉంటే చాలు అని ప్రార్థించాడట. రాజు ఇలా కోరగానే ధైర్యలక్ష్మి జాలితో కరిగిపోయి, అలాగే నాయనా, నేను సదా నీతోనే ఉంటాను అని వరమిచ్చిందట. ధైర్యలక్ష్మి అండతో ఆయన కొన్నాళ్లకు మళ్లీ పూర్వవైభవాన్ని సంతరించుకున్నాడట. అందుకే పెద్దలు ధైర్యే సాహసే లక్ష్మి అన్నారు. మనిషిని ఆపద నుండి గట్టెక్కించేది ధైర్యమే కాబట్టి మీరు కూడా ఎట్టి పరిస్థితులలోనూ ధైర్యాన్ని కోల్పోకుండా బతుకుతూ గొప్పవాళ్లు కండి అంటూ ఆశీర్వదించాడు. శిష్యులిద్దరూ గురువుకు నమస్కరించి గురుకులం నుంచి బయలుదేరి రాజధాని దిశగా ప్రయాణం కట్టారు. వారు రాజధాని పొలిమేర చేరేసరికి పొద్దు వాటారింది. మరికొంత దూరం వెళ్లేసరికల్లా బాట పక్కన ఒక సత్రం కనిపించింది. ఇద్దరూ ఆ సత్రంలోకి వెళ్లారు. సత్రం యజమాని ఎంతో మర్యాదగా మాట్లాడుతూ వారి దగ్గర చెరొక రూకా తీసుకుని భోజనానికి పడకకు ఏర్పాటు చేశాడు. దాదాపు అర్ధరాత్రి కావస్తుండగా సత్రంలో రేగిన పెద్ద కలకలంతో మిత్రులిద్దరికీ నిద్రాభంగమైంది. శ్రీధరుడు లేచి కూర్చొని, ఏమిటి కలకలం, ఏం జరిగింది అంటూ తన పక్కనున్న వ్యక్తిని ప్రశ్నించాడు.
రాజుగారి అంతఃపురంలో పడిన దొంగలు ఇటే వచ్చారట. రాజభటులు వాళ్లను వెతుక్కుంటూ వచ్చారు. అందర్నీ సోదా చేస్తున్నారు అని ఆ వ్యక్తి జవాబిచ్చాడు. ఓహో, అదా సంగతి అని శ్రీధరుడు, విమలుడు నిశ్చింతగా కూర్చున్నారు. కొద్దిసేపటికి రాజభటులు వచ్చి వారి వివరాలు అడిగి వెంట ఉన్న సంచులు చూపించమన్నారు. రాజభటులు సంచులు వెతకగా శ్రీధరుడి సంచిలోంచి నవరత్న ఖచ్చితమైన కంఠహారాలు రెండు బయటపడ్డాయి. ఇది చూసి ఇద్దరూ అమితాశ్చర్యం చెందారు. భటులు ఇవి రాణిగారి హారాలు అంటూ మిత్రులిద్దర్నీ ఒడిసిపట్టుకుని, చెప్పండి, మీ ముఠాలోని మిగతా దొంగలెక్కడా అంటూ గద్దించారు. దాంతో ఇద్దరికీ ముచ్చెమటలు పోశాయి. ముందుగా తేరుకున్న శ్రీధరుడు, మేం దొంగలం కాదు, నేను ఆదమరచి నిద్రపోతుండగా ఎవరో ఈ నగల్ని నా సంచిలో పెట్టి ఉండాలి అన్నాడు. అయితే రాజభటులు మాత్రం శ్రీధరుడి మాటలు వినిపించుకోకుండా చేతిలోని దండాలతో మిత్రులిద్దర్నీ చెరోదెబ్బ వేశారు. ఆ వెంటనే విమలుడు ఒక ఊపున భటుడి చేతిని విదిలించి మెరుపు వేగంతో అక్కడి నుంచి పారిపోయాడు. దాంతో రాజభటులు శ్రీధరుణ్ణి పెరడరెక్కలు విరిచికట్టి తీసుకువెళ్లి రాజు ఎదుట హాజరుపరిచారు. రాజు యశ్వంతసింహుడు చాలా వివేకి. అతడు శ్రీధరుడు చెప్పినదంతా శాంతంగా విని, మీరు నిజంగా నిర్దోషులే అయిన పక్షంలో నీ మిత్రుడికి పారిపోవలసిన అగత్యం ఎందుకొచ్చింది అని ప్రశ్నించాడు. అందుకు జవాబుగా శ్రీధరుడు తాము గురుకులం నుంచి బయలుదేరే ముందు గురూపదేశం గురించి వివరంగా చెప్పి, మహారాజా, తనకు శిక్ష తప్పదన్న పిరికితనమే నా మిత్రుడు విమలుణ్ణి పారిపోవటానికి పురిగొల్పింది తప్పితే మరేం కాదు అంటూ ఒక క్షణం ఆగి, భగవత్ సాక్షిగా మేం నిర్దోషులం ప్రభు, నన్ను విడిచిపెట్టినట్లయితే నేను మీకు అసలు దొంగను పట్టిస్తాను, కావలిస్తే నాతో పాటు ఎవరినైనా పంపండి అన్నాడు. రాజు శ్రీధరుడి మాటలకు మెచ్చుకోలుగా తలపంకిస్తూ, సరే, సాయంత్రం దాకా నువ్విక్కడే ఉండు, మా మనిషి నీతో వస్తాడు అని చెప్పాడు. సాయంత్రం కావస్తుండగా శేఖరుడనే వ్యక్తి వచ్చి శ్రీధరుణ్ణి కలుసుకున్నాడు. శ్రీధరుడు అతడితో మాట్లాడుతూ, మేం దిగిన సత్రం యజమాని మీద నాకు అనుమానంగా ఉంది. అతడు దొంగలకు ఆశ్రయమిస్తూ వాళ్ల దగ్గర నుంచి వాటా తీసుకుంటున్నాడేమో అన్నది నా శంక. మనం ఇలా చేద్దాం అంటూ తన పథకం వివరించాడు. ఆ తర్వాత వాళ్ళు విపణి వీధికి వెళ్లి కొన్ని వస్తువులు కొన్నారు. వాటితో మరుసటి ఉదయాన అదే సత్రానికి వెళ్లి బస చేశారు. శ్రీధరుడు మారువేషంలో ఉండటం వల్ల సత్రం యజమానికి ఎలాంటి అనుమానం కలగలేదు. వాళ్ళిద్దరూ తమ సంచుల్లోంచి కొన్ని నకిలీ నగలు తీసి వ్యాపారుల్లా మాట్లాడుకోవటం సాగించారు. ఆ రాత్రి భోజనాలయ్యాక శ్రీధరుడు, శేఖరుడు పడుకొని నిద్ర నటించటం ప్రారంభించారు. దాదాపు అర్ధరాత్రి కావస్తుండగా ఎవరో కొత్తవాళ్లు వచ్చిన అలికిడి, సత్రం యజమాని వాళ్లతో లోగొంతుతో మాట్లాడుతున్న సవ్వడి వారికి తెలిసాయి. వచ్చిన వాళ్లు దొంగలేనని, సత్రం యజమాని తమ గురించే చెబుతున్నాడని ఇద్దరూ గ్రహించారు. తర్వాత మామూలుగా నిద్రపోయి తెల్లవారి లేచి ప్రయాణమయ్యారు.
సత్రం రాజధాని పొలిమేరల్లో ఉండటం వల్ల అక్కడి నుంచి కొంత దూరం వరకు నిర్జనంగా ఉంటుంది. శ్రీధరుడు, శేఖరుడు ఆ దారిలో కొంత దూరం వెళ్లేసరికి ముగ్గురు దొంగలు హఠాత్తుగా వాళ్ల మీద దాడి చేసి ఇద్దర్నీ బాట పక్కనున్న చెట్ల వెనక్కు లాక్కుపోవాలని ప్రయత్నించారు. అయితే ఇలా జరగవచ్చని ముందే ఊహించి అందుకు సిద్ధంగా ఉన్న శ్రీధరుడు, శేఖరుడు తమ గుప్పెట్లో ఉన్న కారపు పొట్లాలను మెరుపుల్లా విప్పి దొంగల ముఖాల మీదకి విసిరారు. మరుక్షణం ఆ ప్రాంతమంతా దొంగల హాహాకారాలతో నిండిపోయింది. వెంటనే శ్రీధరుడు తన సంచిలోంచి తాళ్లు తీసి శేఖరుడి సహాయంతో దొంగలను బంధించాడు. ఆ తర్వాత సత్రం యజమానిని కూడా బంధించి రాజు సమక్షంలో హాజరుపరిచి కఠిన శిక్ష విధించేలా చేశాడు. అంతవరకు కథ చెప్పిన బామ్మ నవ్వుతూ, ఒరే పిల్లల్లారా, ధైర్యంగా ఉన్న శ్రీధరుడు ఎంతటి ఘన విజయాన్ని సాధించాడో చూశారు కదా. శ్రీధరుడి వెంట వచ్చిన శేఖరుడు ఎవరో కాదు, సాక్షాత్తు యువరాజే. ఆ తర్వాత శేఖరుడు తన దగ్గర శ్రీధరుడి తెలివిని, ధైర్యాన్ని ఎంతగానో ప్రశంసించి అతణ్ణి తన అంతరంగిక సలహాదారుడిగా నియమింపచేశాడు. పారిపోయిన విమలుణ్ణి కూడా వెతికి పట్టుకుని రాజు కొలువులో ప్రవేశపెట్టారు. అది కథ. అంచేత ఇక నుంచి మీరు కూడా అనుక్షణం గుర్తుంచుకోవలసింది ఏమిటో చెప్పండి అని అడిగింది. పిల్లలు ఆనందంగా చప్పట్లు కొడుతూ ఏకకంఠంగా ధైర్యే సాహసే లక్ష్మి అన్నారు. లక్ష్మీ కటాక్షం. మధురా నగరంలో రాఘవయ్య అనే బ్రాహ్మణ యువకుడుండేవాడు. అతనికి నా అన్నవాళ్లు లేరు. పరమదరిద్రుడు అయినప్పటికీ ఇతరులను చెయ్యి చాచి యాచించి ఎరుగడు. ఊళ్ళో ఉండే వైష్ణవాలయాన్ని అంటిపెట్టుకుని ఉండి ఆలయంలోని దేవతలను భక్తితో కొలుస్తూ అక్కడ ఇచ్చే ప్రసాదంతో కడుపు నింపుకుంటూ ఉండేవాడు. మనిషి చూడటానికి ఆరోగ్యంగా, పుష్టిగా, ఎంతో కళగా ఉండేవాడు. ఒకనాడు రాఘవయ్యకు కలలో లక్ష్మీదేవి కనపడి, నాయనా, నాకు నీ పైన అనుగ్రహం కలిగింది. ఇక నుంచి నేను నీ వెంట ఉండి నీకు సకలైశ్వర్యాలు చేకూర్చుతాను అన్నది. రాఘవయ్య లక్ష్మీదేవికి నమస్కారం చేసి, తల్లి, నీకు నా పైన దయ కలిగినందుకు సంతోషం. కానీ ఇంతకాలము నీ కటాక్షం లేని కారణం చేతనే నేను నిశ్చింతగా బతుకుతున్నాను. నన్ను గురించి ఒకరికి గాని ఒకరిని గురించి నాకు కాని బెంగలేదు. ఏదో ఆ పూజారి ఇచ్చిన దాంతో పొట్ట నించుకుంటూ కాలక్షేపం చేస్తున్నాను. అందుచేత నీకు 1000 నమస్కారాలు చేస్తాను. నువ్వు నాకు వద్దు అన్నాడు. లక్ష్మీదేవి కోపంగా, వెర్రివాడా, ప్రారబ్ధం అంత తేలిగ్గా తప్పుతుందనుకుంటున్నావా? నేను నిన్ను పట్టే తీరుతాను అన్నది. తల్లి, ఒక చిన్న విన్నపం. నువ్వు నన్ను ఎప్పుడు వదిలిపోతావో అది కాస్త చెప్పు చాలు అన్నాడు రాఘవయ్య. నీతో చెప్పే పోతాలే అంటూ లక్ష్మీదేవి అతనికొక గుర్తు చెప్పి మాయమైంది.
ఆ మర్నాడే ఎవరో కోటీశ్వరుడు ఆలయంలో పూజ చేయటానికి ఆర్భాటంగా వచ్చి రాఘవయ్యను చూశాడు. ఆయనకు రాఘవయ్యను చూడగానే ఏమనిపించిందో మరి అతనికి నమస్కారం చేసి పట్టుబట్టలు కట్టపెట్టాడు. ఆ కోటీశ్వరుడి వెంట వచ్చిన వారందరూ రాఘవయ్య మెడలో పూలమాలలు వేశారు. పూజ అనంతరం పెద్ద సంతర్పణ జరిగింది. రాఘవయ్యకు సుష్టుగా భోజనం పెట్టారు. దేవుడి ప్రసాదం తప్ప షడ్రసోపేతమైన భోజనం ఏనాడూ ఎరుగని రాఘవయ్య లక్ష్మీదేవి అన్నంత పని చేస్తున్నదని గ్రహించాడు. రాత్రి పొద్దుపోయిన దాకా కోటీశ్వరుడి ఇంట భజనలు అవి జరిగాయి. అంతదాకా రాఘవయ్య కోటీశ్వరుడి బందీగానే ఉన్నాడు. చివరకు తనకు విముక్తి దొరకగానే అతను లక్ష్మీదేవి నుంచి కూడా విముక్తి పొందగోరి తిన్నగా రాజుగారి కోటలోకి నడిచాడు. పట్టెనామాలు, కొత్త పట్టుబట్టలు, మెడనిండా పూలమాలలు, నిండైన విగ్రహము గల రాఘవయ్యను చూసి వైకుంఠం నుంచి దిగివచ్చిన విష్ణుమూర్తే అయి ఉంటాడని పహారా వాళ్ళెవరూ అడ్డగించలేదు. రాఘవయ్య ఎవరి ఆటంకమూ లేకుండా తిన్నగా రాజమందిరంలోకి వెళ్ళాడు. అనేక గదులు దాటగా రాజుగారి శయ్యాగారం వచ్చింది. ఒక మంచం మీద రాణి, ఇంకొంచెం అవతలి మంచం మీద రాజు పడుకొని నిద్రపోతున్నారు. రాఘవయ్య రాణిని చెయ్యి పట్టుకుని మంచం మీద నుంచి కిందకి జరజరా ఈడ్చాడు. రాణి కెవ్వున అరిచింది. అరుపుకు రాజు లేచి కూర్చున్నాడు. ఎవడో తన భార్యను నేలమీదకి ఈడ్చేయటం రాజు కంటపడింది. రాజు ఆగ్రహావేశంతో తన దిండు కింది నుంచి కత్తి దూశాడు. అంతలోనే రాణిగారి మంచం పందిరి నుంచి బారెడు పొడుగు తాచుపాము పక్కమీద పడింది. రాజుగారి కత్తి దాన్ని నరకటానికి పనికి వచ్చింది. మా ప్రాణాలు కాపాడటానికి ఈ అర్ధరాత్రి అవతరించిన శ్రీ మహావిష్ణువులాగా ఉన్నారు. తమరెవరు అని రాజు భక్తితో రాఘవయ్యను అడిగాడు. నా పేరు రాఘవుడు అన్నాడు రాఘవయ్య. రాజుకు అతడిలో గురి కుదిరింది. రాచనగరులోనే అతనికొక మేడ ఇచ్చి అందులో ఉండి తనను పావనం చేయమని రాజు అతన్ని వేడుకున్నాడు. లక్ష్మీదేవిని ఓడించటానికి తనకు శక్తి చాలదని గ్రహించి రాఘవయ్య సరేనన్నాడు. రాఘవయ్యకు సిరి ఎత్తుకున్నది. రాజుగారి ఆదరణతో పాటు అతనికి రాజపరివారంలోని అందరి ఆదరణ లభించింది. రోజూ అతనికి అంతులేని కానుకలు లభించేవి. ఎవరో అతనికి చక్కని లక్ష్మీదేవిలాంటి పిల్లనిచ్చి పెళ్లి కూడా చేశారు. రాఘవయ్యకు నలుగురు పిల్లలు కూడా కలిగారు. లక్ష్మీదేవి కోసం రాఘవయ్య ఒక పెద్ద ఇనపెట్టె ఏర్పాటు చేశాడు. లక్ష్మీదేవి అందులో మూలుగుతూ ఉండేది. ఇలా 12 ఏళ్లు గడిచాయి. ఒక లక్ష్మీవారం సాయంకాలం రాఘవయ్య భార్య మేడ మీద నుంచి మెట్లు దిగివస్తూ, దీపాల్లేవు ధూపాల్లేవు, అందరూ ఎక్కడ చచ్చార్రా అని కేకపెట్టింది. అదే లక్ష్మీదేవి చెప్పిన గుర్తు. రాఘవయ్య తన మనసులో లక్ష్మీదేవికి దండం పెట్టుకుని, ఆహా వెళ్ళి వస్తావా తల్లి, వెళ్ళు అనుకుని తన భార్యతో, నన్నేమీ అడక్కు, ఇనపెట్టెలో ఉన్నదంతా ఊడ్చేసుకుని నువ్వు నీ పిల్లలు మీ పుట్టింటికి వెళ్ళిపోండి అని చెప్పి ఆ రాత్రే వాళ్లను పంపేశాడు.
రాజుగారు వేటకు వెళ్ళినప్పుడల్లా రాఘవయ్యను వెంటపెట్టుకుని తీసుకుపోయేవాడు. రాఘవయ్య తన భార్యను పిల్లలను పంపేసిన మర్నాడే రాజు వేటకు బయలుదేరుతూ రాఘవయ్యను కూడా తీసుకుపోయాడు. ఆ రోజు వేట ఏమాత్రం సుఖంగా లేదు. మధ్యాహ్నమయ్యేసరికి రాజుగారు వేటగాళ్లు బాగా అలసిపోయారు. ఎండవేళ రాజుగారు రాఘవయ్య తొడమీద తలపెట్టుకుని ఒక చెట్టు నీడన నిద్రపోయాడు. వేటగాళ్లు దూరదూరంగా చెట్ల కింద చేరారు. అకస్మాత్తుగా చెట్టుమీద నుంచి ఒక కాకి రాజుగారి మెడమీద రెట్టవేసింది. గాఢ నిద్రలో ఉన్న రాజుగారు నిద్ర లేవలేదు. రాజుగారి తల కదిలించకుండా ఆ రెట్ట తీసే ఉపాయం తోచక రాఘవయ్య చాలాసేపు తికమకపడ్డాడు. ఇంతలో అతనికి రాజుగారి బొడ్డులో ఉన్న చిన్న బాకు కనిపించింది. రాఘవయ్య ఆ బాకును వరనుంచి తీసి దానితో రాజుగారి మెడమీద ఉన్న రెట్ట తీసేయబోయాడు. అంతలోనే రాజుగారు కళ్ళు తెరిచి తన మెడమీదకి వస్తున్న బాకును చూసి ద్రోహి ద్రోహి అని కేకలు పెడుతూ లేచి కూర్చున్నాడు. రాజభటులు పరిగెత్తుకుంటూ వచ్చారు. నా పంచచేరి నా ప్రాణాలకే ఎసరు పెట్టిన ఈ ద్రోహిని బంధించండి అని రాజు తన భటులను ఆజ్ఞాపించాడు. రాఘవయ్యను పెడరెక్కలు విరిచికట్టి నగరానికి తీసుకుపోయారు. మర్నాడు విచారణ. రాజుగారు నిండు సభలో రాఘవయ్య మీద రాజద్రోహ నేరం ఆరోపణ చేసి ఏం చెప్పుకుంటావు అని అడిగాడు. నేనేమీ చెప్పుకోను, మీకు తోచిన శిక్ష విధించండి అన్నాడు రాఘవయ్య. నీకు ఉరిశిక్ష విధిస్తున్నాను. నీ ఆఖరి కోరిక ఏమైనా ఉంటే చెప్పు, తీరుస్తాం అన్నాడు రాజు. నా ఎనపెంటలో ఒక చందుగాయి పెట్టె ఉన్నది. అందులో నా నిక్షేపం ఉన్నది. దాన్ని ఒకసారి కళ్ళచూడనిచ్చి తర్వాత మరణదండన విధించండి అన్నాడు రాఘవయ్య. రాజోద్యోగులు వెళ్లి ఇనప్పెట్టె తెరిచి చూస్తే అంతా ఖాళీగా ఉన్నది. అందులో ఉన్న చందుగాయి పెట్టి తెచ్చి రాజసభలో తెరిచారు. అందులో ఒక నీరుకావి పంచె, ఒక చిన్న చెంబు మాత్రమే ఉన్నాయి. ఇవా నీ నిక్షేపం అని రాజు ఆశ్చర్యంగా అడిగాడు. అవును మహారాజా, వీటిని నమ్ముకున్నంతకాలం నేనే కష్టమూ ఎరుగను. ఇంతలో నాకు లక్ష్మీ కటాక్షం సంప్రాప్తమైంది. అది శాశ్వతం కాదని, ఈ స్థితి ఎప్పటికైనా వస్తుందని తెలిసే వాటిని భద్రంగా దాచి ఉంచాను. వాటిని నాకు ఇప్పించినట్టయితే నా మానాన నేను పోతాను అన్నాడు రాఘవయ్య. రాజు ఆశ్చర్యపడి రాఘవయ్యను పోనిచ్చాడు. నిజమైన లక్ష్మి. పూర్వం ఉజ్జయిని నగరాన్ని ధీమంతుడనే రాజు పాలించేవాడు. ఆయనకు మహారాజులకు ఉండవలసిన అష్టైశ్వర్యాలు ఉండేవి. ఒకనాడు ధీమంతుడి వద్దకు ఒక జోగి వచ్చాడు. జోగిని చూసి రాజు, నీకు ఏం కావాలి అని అడిగాడు. మహారాజా, నా దగ్గర ఒక ఇనుప లోట, ఒక కర్ర ఉన్నాయి. వాటిని తమకు అమ్మి డబ్బు తీసుకుపోదామని వచ్చాను అన్నాడు జోగి.
ఎంత కమ్ముతావు అన్నాడు రాజు. వాటిని తీసుకుని 1,00,000 రూపాయలు ఇయ్యండి అన్నాడు జోగి. రాజు వెనకా ముందు ఆలోచించకుండా మంత్రులు మొదలైన వారు వద్దంటున్నా వినిపించుకోకుండా జోగికి 1,00,000 రూపాయలు ఇప్పించి ఆ రెండు వస్తువులు తన భాండారంలో పెట్టించాడు. ఆ రాత్రి ధీమంతుడు పడుకోగానే ఆయనకు ఒక కల వచ్చింది. ఒక స్త్రీ సమస్తాభరణాలు ధరించి రాజభవనంలో నుంచి బయటకు వెళ్ళిపోతుండటం రాజు చూశాడు. ఎవరు నువ్వు అని ఆయన ఆమెను అడిగాడు. నేను ధనలక్ష్మిని అన్నదామె. ఎందుకు వెళ్ళిపోతున్నావు అని రాజు అడిగాడు. 1,00,000 రూపాయలిచ్చి ఒక జోగి దగ్గర ఎందుకు పనికిరాని ఇనపలోట కర్ర కొని నన్ను అవమానించావు. నీ ఇంట ఒక్క క్షణం కూడా ఉండను అన్నది ధనలక్ష్మి. అవశ్యం వెళ్ళు అన్నాడు రాజు నిర్లక్ష్యంగా. రెండో జామున రాజుకు కలలో మరొక స్త్రీ బయటకు వెళ్ళిపోతూ కనిపించింది. ఆమె ఒడ్డు పొడుగు ఉండి మంచి యవ్వనంలో ఉన్నది. ఎవరు నువ్వు అన్నాడు రాజు. నేను బలలక్ష్మిని అన్నదామె. ఏం పోతున్నావు అన్నాడు రాజు. నిన్ను ధనలక్ష్మి విడిచింది, ఇక నన్ను ఎంతకాలం దక్కించుకోగలవు? నేను వెళ్ళిపోతున్నాను అన్నది బలలక్ష్మి. వెళ్ళు అన్నాడు రాజు నిశ్చింతగా. మళ్లీ మూడో జామున రాజు కలలో ఒక వృద్ధురాలు కనిపించింది. ఆమె కూడా రాజసౌధం నుంచి వెళ్ళిపోతున్నది. ఆమె తల నెరిసి ఉన్నది, కాని ఆమె ముఖం కళకళలాడుతున్నది. ఎవరు నువ్వు అన్నాడు రాజు. నేను జ్ఞానలక్ష్మిని అన్నదామె. ఏం పోతున్నావు అన్నాడు రాజు. ధనలక్ష్మి బలలక్ష్మి పోయాక నాకిక్కడ ఏం చోటు ఉన్నది? నేను కూడా వెళ్ళిపోతున్నాను అన్నది జ్ఞానలక్ష్మి. అవశ్యం వెళ్ళు అన్నాడు రాజు నిబ్బరంగా. తిరిగి నాలుగో జామున రాజుకు కలలో ఒక దేవతా స్త్రీలాంటిది రాజసౌధం వదిలి వెళ్ళిపోతున్నది. నీవెవరు అని అడిగాడు రాజు. నేను ధైర్యలక్ష్మిని అన్నదామె. రాజు ఆమె దారికి అడ్డు నిలిచి నువ్వు ఎందుకు వెళ్ళిపోతున్నావు అని అడిగాడు. అందరూ నిన్ను వదిలిపోతున్నారు, నేను మాత్రం ఇంక నీ వద్ద ఎందుకు అన్నది ధైర్యలక్ష్మి. రాజు చప్పున ఆమె చెయ్యి పట్టుకుని, నువ్వు వెళ్ళటానికి వీల్లేదు. నీ అండ చూసుకునే మిగిలిన లక్ష్ములు వెళ్ళిపోతున్నా నేను లక్ష్య పెట్టలేదు. నువ్వు ఉంటే నాకు చాలు అన్నాడు. ధైర్యలక్ష్మి నవ్వి, సరే అయితే నేను నీ దగ్గరే ఉండిపోతాలే అన్నది. రాజు సంతోషంతో నిద్రలేచాడు.